Hi friends, welcome to jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మనకైతే ఫిబ్రవరిలోని రథసప్తమి అయితే వస్తుంది కదండి. మాఘ శుద్ధ సప్తమినే రథసప్తమి అని అంటారు. అంటే సూర్యభగవానుడు పుట్టినరోజు అన్నమాట. సూర్యుడైతే 7 అశ్వాలతో కూడిన రథం ఎక్కి వస్తాడనేది మనకు తెలిసిందే కదండి. ఏంటంటే మాఘ శుద్ధ సప్తమి నాడైతే సూర్యునికి తొలిసారి రథాన్ని ఆరోహించి భూమిపైకి అయితే అవతరించాడంట. అందుకే మనము రథసప్తమిని పవిత్రమైన రోజుగా భావిస్తాము. అలాగే రథసప్తమిని సూర్య జయంతి, భాను సప్తమి, మహాసప్తమి, భీష్మ సప్తమి అని కూడా పిలుస్తారు. సూర్య భగవానుడు జన్మించిన రోజే రథసప్తమిగా మనమైతే జరుపుకుంటామండి. రథసప్తమి రోజు ఏంటంటే తెల్లవారుజామున ఉపవాసం ఉండి సూర్యునికి పూజిస్తే వ్యాధుల నుంచి ఉపశమనం కలుగుతుంది. దీన్నైతే ఇంకా ఆరోగ్య సప్తమి అని కూడా పిలుస్తారండి. మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథి 2025వ సంవత్సరంలో ఫిబ్రవరి 4వ తారీఖున మంగళవారం ఉదయం 4:37 గంటలకు ప్రారంభమవుతుందండి. ఇదైతే మరుసటి రోజు అంటే ఫిబ్రవరి 5వ తారీఖు బుధవారం నాడు 2:30 ముగుస్తుందండి. ఉదయం తిథి ప్రకారం 4వ తేదీ మంగళవారం నాడే రథసప్తమి అయితే మనం జరుపుకుంటామండి. ఈ సమయంలో ఉపవాస దీక్షలు, సూర్య భగవానుడికి ప్రత్యేక పూజలు కూడా చేస్తారు. ఏంటంటే భూమిపైన సమస్త జీవరాశులన్నిటికీ ప్రాణశక్తిని ఇచ్చే అధినాయకుడైతే సూర్యుడు కదండి. అందుకే మనం భానుడిగా ప్రత్యక్ష దైవంగా పేర్కొంటాము. మనం ఏంటంటే హిందూ సంప్రదాయం ప్రకారం సూర్య ఆరాధనలో ఎంతో ప్రాముఖ్యత అయితే ఉంది. మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథి నాడు జరుపుకునే రథసప్తమి మరింత విశేషమైనదిగా చెప్పుకుంటారు. ముఖ్యంగా పర్వదినాన సూర్యుడు 7 గుర్రాలపై దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం వైపు ప్రయాణం అయితే సాగిస్తారు. అందుకే మాఘ సప్తమి మొదలు వచ్చే 6 మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలం అని పండితులు అయితే చెప్తారు కదండి. అందుకే ఎంతో పవిత్రమైన రథసప్తమి రోజు అయితే భక్తులు వేకుజామున లేచి నదీ స్నానాలు సూర్యభగవానుడికి ఆరాధిస్తారు. ఈ నేపథ్యంలో రథసప్తమి ఈ ఏడాది ఎప్పుడు వచ్చింది, శుభ సమయం ఎప్పుడు, పూజా విధానం, ఆ రోజు సూర్యుని ఎలా పూజించాలి వంటి వివరాలు అయితే తెలుసుకుందామండి. రథసప్తమి రోజు అయితే తెల్లవారుజామున నిద్ర లేచి అలాగే ఇల్లంతా శుభ్రం చేసుకోవాలండి. శుభ్రం చేసుకొని స్నానం అది చేసుకొని సూర్యుడికైతే ప్రత్యేకంగా జిల్లేడు ఆకులు తల మీద పెట్టుకొని స్నానం ఆచరిస్తే మంచి ఫలితం అయితే ఉంటుంది. 3 లేదా 5 లేదా 7 జిల్లేడాకులు వాటిని తల మీద పెట్టి అక్షింతలు, రేగుపళ్ళు ఉంచి తలకు స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల కర్మన వచ్చిన పాపాలు, జన్మ పాపాలు, తెలిసి తెలియక చేసిన 7 రకాల పాపాలు కూడా తొలగిపోతాయి. స్నానం చేసిన అనంతరం సూర్యకిరణాలు ఎక్కడ స్పష్టంగా పడతాయో అక్కడ ముగ్గు అనేది వేసి సూర్యదేవుని ఫోటో లేదా విగ్రహాన్ని నుంచి గంధము, కుంకుమ, ఎర్రటి రంగు పువ్వులతో ఆ చిత్రపటానికి అలంకరించాలి.
అలాగే చిక్కుడుకాయలు అనేది తెచ్చి రథాన్ని అయితే మనం తయారు చేసి ఆ రథానికి పూజ చేసి ఆవు నెయ్యితో దీపం అయితే వెలిగించాలండి. ఈ రోజునైతే సూర్య నమస్కారం చేయడం వల్ల ఆయుర ఆరోగ్యాలతో సిద్ధిస్తాయి. ఇంకా సూర్యుడికి అర్ఘ్యం అయితే ఇవ్వాలండి. ఎందుకంటే ఆ రోజు సూర్య భగవానుడికి పూజిస్తే మనకి ఏంటంటే ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు కాబట్టి ఆ రోజైతే సూర్యునికి అర్ఘ్యం అయితే ఇవ్వాలండి. ఇంకా చిక్కుడాకులతో సూర్య భగవానుడికి ప్రసాదం అయితే సమర్పించాలి. రథసప్తమి రోజు సూర్య భగవానుడికి ఆరాధించడం వల్ల ఆరోగ్యం, ధనవంతులు, కీర్తి, శక్తి, జ్ఞానం, అనారోగ్యం నుంచి స్వస్థత అయితే లభిస్తుందండి. ఇంకా మనము ఆ రోజు రథసప్తమి రోజు అయితే 7 జిల్లెడాకులు నీటిలోని వేసి తలకు స్నానం చేసుకుంటే 7 జన్మల పాపాలు అనేది పోతాయని చెప్పి పండితులు అయితే చెప్తున్నారు. ఇంకా ఆ రోజు అయితే గోధుమలతోని ఇలాగా దీపం అనేది పెట్టుకుంటే చాలా మంచిదండి. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching friends. Take care. Bye bye.